భక్త మహాశయులకు ఒక విజ్ఞప్తి. ఓజిటీ ఛానల్ మీకు స్వాగతం తెలుపుతుంది. ఇవాల్టి అంశం ఏంటంటే, దేవుడంటే ఏంటి, పూజ చేయకపోతే ఏమవుతుంది అని చిన్నపిల్లలే కాదు, నేడు చదువుకున్న పెద్దవాళ్ళు కూడా అడిగే ప్రశ్న ఇది. దాని సమాధానమే ఈ video. Let's start the video. Puja అనేది ఒక యోగ ప్రక్రియ, మనసుతో చేసే ఎక్సర్సైజ్. మన తెలివితేటలు, జ్ఞానం పెరగడానికి మన మెదడును మనమే ట్యూన్ చేసుకునే ప్రక్రియ. దీప ప్రజ్వలనం అనేది త్రాటకం అనే యోగ ప్రక్రియ. రోజు ఓ మూడు నిమిషాలు నూనె దీపాన్ని అదే పనిగా చూస్తే కంటి జబ్బులను అరికట్టవచ్చు అని పెద్దలు చెప్పిన మాట. ఏదైనా కష్టమైన మంత్రాన్ని ఓ పదకొండు సార్లు జపిస్తే నాలిక మొద్దుబారదు. అది నాలుకకు ఎక్సర్సైజ్. అందువల్ల ఎటువంటి కష్టమైన పదాలనైనా పలకగలిగే శక్తి వస్తుంది. ధారణ శక్తి పెరుగుతుంది. భాష మీద పట్టు పెరిగితే స్టేజ్ ఫియర్ కూడా పోతుంది. పూజ అంటే చాదస్తం కాదు, మన ఆరోగ్యం, మన జ్ఞానానికి సంబంధించిన విషయమని చెప్పండి. మన హిందూ ధర్మాన్ని ప్రోత్సహించండి. అదే సమయంలో మూఢనమ్మకాలకు దూరంగా ఉండే విధంగా పిల్లలను తయారు చేయవలసిన బాధ్యత కూడా పెద్దవారిపై ఉంది. మూల విరాట్ అంటే భూమిలో ఎక్కడైతే ఎలక్ట్రానిక్ అండ్ మ్యాగ్నెటిక్ తరంగాలు కలుస్తాయో అక్కడ మూల విరాట్ ఉంటుంది. ప్రతిష్ఠించే ముందు రాగి రేకులను కాల్చి ఉంచుతారు. అవి ఈ తరంగాలకు కెటాలిస్ట్గా పనిచేస్తాయి. ప్రదక్షిణ అంటే మనం గుడి చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగినప్పుడు ఆ తరంగాల శక్తి మన దేహానికి వస్తుంది. గుడిలోనే దేవుడు ఉంటాడా అనేది ఒక వాదన. ఎక్కడైనా ఉంటాడు, కానీ ఈ దేవాలయ దర్శనం అందుకు పెట్టారు. పుణ్యక్షేత్రాలు వెదిక్ ఆర్కిటెక్చర్ మీద ఆధారపడి ఉంటాయి. ఇవి మన శరీరంలోని షట్చక్రాలను ప్రభావితం చేస్తాయి. ఆభరణాలతో దర్శనం. ఆడవారిని మగవారిని నగలు వేసుకుని గుడికి వెళ్ళమనేది మన సంపదను చూపించడానికి కాదు, బంగారం వంటివి ఈ తరంగాలను బాగా గ్రహిస్తాయని. కొబ్బరికాయ అంటే ఇది స్వచ్ఛతకు గుర్తు. పైటెంక మన అహంకారాన్ని, దాన్ని పగలకొడితే వచ్చే కొబ్బరి మన కల్మషం లేని మనసును, అవతలి వారి ప్రేమ కొబ్బరి నీళ్లు అంత తీయగా ఉంటాయి అనడానికి సంకేతం. మంత్రాలు అంటే ఉదాహరణకు మనం ఒక ఫోన్ నంబర్ని గుర్తుంచుకోవాలి అంటే తొమ్మిది ఆరు రెండు ఆరు అలా ఒక పద్ధతిలో అమరుస్తాం. అంటే మనకు తెలియకుండానే న్యూరాన్స్ని యాక్టివేట్ చేసి డేటాని దాస్తున్నాం. అదేవిధంగా మంత్రోచ్చారణలు అక్షర నియమంతో ఒక లయను కలిగి న్యూరాన్స్లను ఉత్తేజపరుస్తాయి. గర్భగుడి అంటే గర్భగుడి ద్వారం ఒకవైపుకు ఉండడం వల్ల ఆ శక్తిని మన శరీరం గ్రహిస్తుంది. అందుకే మరీ ఎదురుగా కాకుండా ఒకవైపుకు ఉండమని చెప్తుంటారు. అభిషేకం అంటే విగ్రహాలు పంచలోహాలతో ఉంటాయి. వాటికి పాలు, తేనె వంటి వాటితో అభిషేకించినప్పుడు కింద ఉన్న తరంగాల శక్తితో ఔషధ గుణాన్ని సంతరించుకుంటాయి. అంతేగాని సినీ కటౌట్లకు పాలాభిషేకాలు మూర్ఖత్వం. హారతి అంటే పచ్చకర్పూరానికి ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. హారతి తీసుకునేటప్పుడు ఆ వెచ్చదనాన్ని మన కంటికి తగిలేలా చేయాలి. దీనికి ఆయుర్వేద పరిభాషలో స్వేదకర్మ అని పేరు. ఊరికే గాల్లో హారతి తీసుకుంటే చాలదు. తీర్థం అంటే ఇందులో పచ్చకర్పూరం ఉంటుంది, తులసి, లవంగాలు ఇలా ఎన్నో ఉంటాయి. పంచామృతంతో అభిషేకం చేసినవి తీర్థంగా ఇస్తారు. మడి అంటే తడి బట్టలకి ఆక్సిజన్ని ఎక్కువగా తీసుకునే గుణం ఉంటుంది. అందుకే దానిని మడి అంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. సో ఫైనల్లీ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దేవుడంటే ఏంటి, పూజ చేయకపోతే ఏమవుతుంది అనే విషయాలను తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.